హాయ్, ఈరోజు నా టాపిక్ ఏంటంటే blood, like a circulation of blood అనేది నా టాపిక్. ఈరోజు మనకి బ్లడ్ అంటే ఏంటో నేను ఎంత ఇంపార్టెంటో ఎవరికి నేను చెప్పక్కర్లేదు. సో ముఖ్యంగా ఒక బ్లడ్ ఒక మనిషికి ప్రాణము is equal to ఏంటంటే బ్లడ్ అని అర్థం. అంటే బ్లడ్ పోయిన మరుక్షణమే చనిపోతారు, అవునా కదా? సో ఆ బ్లడ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మనకు తెలుసు. హార్ట్ దగ్గర మనం బ్లడ్ గురించి మాట్లాడినప్పుడు హార్ట్ మాట్లాడుకోవాలి. హార్ట్ పని ఏంటంటే రోజు ఆ యొక్క బ్లడ్ని ఏం చేస్తుంది, అది సర్క్యులేట్ చేస్తుంది. సర్క్యులేట్ ఇన్ the sense దాన్ని సర్క్యులర్ సిస్టమ్ అంటారు. సర్క్యులర్ సిస్టమ్ అంటే గుండె దగ్గర నుంచి మొదలయ్యి టిప్ ఆఫ్ the అంటే లిటిల్ ఫింగర్ కింద కాలు దగ్గర ఉన్న ఫింగర్ వరకు, మొత్తం పైన బ్రెయిన్ వరకు ఈ మొత్తం అంతా కంటిన్యూస్గా అలాగే లబ్ డబ్ అంటూ అది బయటికి వదలడం, మళ్ళీ సక్ చేసుకోవడం అలా జరుగుతూనే ఉంటుంది. అది నిరంతర ప్రక్రియ. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే డే వన్ అనొచ్చు, లేకపోతే కడుపులో ఉన్నప్పుడే బేబీ ఒక ఫీటల్ హార్ట్ అనేది ఆ ఫీటల్గా ఉన్నప్పుడే అది స్టార్ట్ అవుతుంది. హార్ట్ బీట్ సరిగా లేదని చెప్పి చాలా యొక్క ఏం చేస్తారంటే అంటే కడుపులోనే దాన్ని ఆపేస్తూ తీసేస్తూ ఉంటారు చాలాసార్లు. సో that means కడుపులో ఉంటుండగానే హార్ట్ బీట్ అనేది మొదలవుతుంది. అప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు చెప్పండి, ఎక్కడ ఆగకుండా ఆ తిరిగే మిషన్గా దాన్ని చెప్పొచ్చు. అంత పెద్ద అద్భుతమైన మిషన్ని మనం ఎంత బాగా కాపాడుకుంటున్నాం. ఈరోజు నేను ఎందుకు ఈ మాట టాపిక్ తీసుకున్నానంటే, ఫోర్ ఇయర్స్ బాబు హార్ట్ అటాక్తో చనిపోయిన పేపర్లో న్యూస్ చూశాను ఇవాళ. ఏదో ప్రాణం చివుక్కుమంది. తర్వాత వెంటనే నాకు ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ ఏంటంటే, మాకు తెలిసిన ఒక person, he is a singer also, చాలా గ్రేట్ సింగర్ అయినా ఆయన సడన్గా ఒక చిన్న సమస్యతో మొత్తం మీద ఏదైతే నేను చనిపోయారు. So heart attack heart attack అనే పదం ఎక్కువగా వింటున్నాం మనం. సో అందుకని ఈరోజు నా టాపిక్ ఏంటంటే బ్లడ్ యొక్క ఇంపార్టెన్స్ అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర కావాల్సినంత సర్ప్లస్ ఉందనుకోండి ఏదైనా సరే, అప్పుడు మీరు చాలా చక్కగా అంటే హ్యాపీగా ఉంటారు. అలాగే మీ బ్లడ్కి కూడా, మీ యొక్క గుండెకి కూడా బ్లడ్ చాలా అవసరము. సో ముఖ్యంగా నేను లేడీస్ని ఎవరు ఏ లేడీస్ని అడిగినా సరే పదకొండు అంటే చాలా ఎక్కువ అనమాట వాళ్ళ దృష్టిలో. పన్నెండు మినిమం ఉండాలి, కానీ పదకొండు ఉండడం చాలా గొప్ప. అలా ఉన్న వాళ్ళు కూడా వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. మీరు ఒక పది మందితో మాట్లాడితే ఒకరు లేక ఇద్దరికి ఉంటుంది ఆ పదకొండు, పన్నెండు కూడా కాదు, పదకొండు వరకు. సో ఎక్కువ పర్సెంట్ చాలామంది గర్వంగా ఫీల్ అవుతారు, అదేదో పెద్ద ఇది అన్నట్టుగా. నాకు ఏడు ఉన్నదండి, నాకు ఐదు ఉన్నదండి, నాకు పది ఉందండి, నాకు తొమ్మిది ఉందండి అని చెప్తా ఉంటారు. అంటే అంత బ్లడ్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు లేడీస్ అంటే, ముఖ్యంగా లేడీస్ని నేను జాలి పడతాను ఎప్పుడు. ఎందుకంటే ఎక్కడ ప్రాబ్లం వరకు మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ ప్రతి నెల ప్రాబ్లమ్స్ ఉంటాయి, బ్లడ్ పోవడం అనేది ఉంటుంది. అలాగే ముఖ్యంగా కడుపుతో ఉన్నప్పుడు అక్కడ మొదలవుతుంది. నేను వాళ్ళ పిల్లలకి ఇచ్చేస్తారు, తమ కాల్షియం ఇచ్చేస్తారు, తమ ఐరన్ ఇచ్చేస్తారు, అన్నీ పిల్లలకి ఇచ్చేయడం వలన వాళ్ళ దగ్గర ఉండదు. అది అది ప్రతి తల్లి అది చేసే సాక్రిఫైస్. సో అది కానీ ఈవెన్ ప్రెగ్నెంట్ అంటే స్టేజ్లో కూడా మీరు బ్లడ్ని కాపాడుకోవచ్చు. ఎందుకంటే మీరు కరెక్ట్గా సప్లిమెంట్ తీసుకోగలిగితే. సో బ్లడ్కి ఏ సప్లిమెంట్ అయితే మీరు బ్లడ్ ఎక్కువ అవుతుందని కూడా నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఏం లేదు, ఐరన్ అనేది కావాలి. సో ఆ ఐరన్ కూడా మీరు బయట ఐరన్ తీసుకుంటారా, న్యూట్రిషన్ ఐరన్ తీసుకుంటారా అనేది కూడా మీరు తీసుకోండి. అదే నేను చెప్పాల్సిన పాయింట్, అల్టిమేట్ పాయింట్ అయితే అది. సో ఆ బ్లడ్ని ఎలా పెంచుకోవాలి? పెంచుకోవాలంటే ఓన్లీ చేయాల్సింది ఏంటంటే ఐరన్ తీసుకోవాలి. ఐరన్ ఫుడ్, రిచ్ ఐరన్ ఎందులో ఉంది, ఏ పదార్థాలు ఉంది, అది మీరు పెంచుకుంటూ వెళ్ళాలి. దాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా డెఫిషియన్సీ అనేది వస్తుంది. డెఫిషియన్సీ వచ్చిన తర్వాత జరిగే పర్యవసనాలలో ఇంకా అల్టిమేట్ది అంటే ఇంకా మరి చాలా బాధాకరం ఏంటంటే హార్ట్ అటాక్స్, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్స్. ఇవన్నీ కూడా బ్లడ్ సర్క్యులేషన్లో వచ్చే డెఫ్ ఆ యొక్క ప్రాబ్లమ్స్ వల్లనే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను మొదటికి ఇది చెప్తున్నాను ఏంటంటే ఐరన్ అనేది మీరు సప్లిమెంట్ రూపంలో తీసుకోగలిగితే, నేను చాలామందికి ఐరన్ ఇస్తూ ఉంటాను. నాకు తెలిసి నేను వందల మందికి ఇచ్చాను, వందలే, ఒకళ్ళు పదులు అని చెప్పట్లేదు, వందల మందికి ఇచ్చాను నేను. కొంతమందికి ఫ్రీగా కూడా ఇచ్చాను నేను. నా ఆశ ఏంటంటే వాళ్ళు బతికితే చాలు, నా పేరు చెప్పుకున్నాను అంటే నేను అందరికీ డొనేట్ చేయలేను. నా మటుకు నేను మా డాడీ చనిపోయిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు. ఇరవైలో నేను మొట్టమొదటిసారిగా బ్లడ్ ఇచ్చానండి. ఆ సాయంత్రం నేను మలేషియా ఉంది ట్రిప్ వెళ్ళాలి, మేలో అది జరిగింది, మే ట్వెల్త్ మా డాడీ ఆ రోజు ఆ రోజు సాయంత్రం నేను అక్కడికి వెళ్ళాలి. సో అంటే ఫస్ట్ ఇయర్ యానివర్సరీ అప్పుడు అనమాట, డెత్ యానివర్సరీ. ఆ రోజు త్రీ ఓ క్లాక్కి నేను బ్లడ్ ఇచ్చేసాను. మా ఇంట్లో ఎవరికి చెప్పలేదు, మామూలుగా అక్కడ క్యాంప్లో నేను వెళ్ళిపోయి ఇచ్చేసాను. మాట్లాడుతూ నవ్వుతా ఇచ్చేసి వచ్చేసాను. నాకు అసలు ఎందుకంటే నాకు ఆల్రెడీ పద్నాలుగు ప్లస్ ఉంది, నాకు ఎప్పుడు కూడా పద్నాలుగు లేకుండా ఎప్పుడు లేదండి. సో అంత బ్లడ్ నా దగ్గర ఉంది కాబట్టి ధైర్యంగా నేనేం చేశానంటే ఇచ్చేసాను. మా అక్క వాళ్ళందరూ తిట్టి, ఎందుకు ఇచ్చావు అంత బ్లడ్, ఏంటిది ఈ టైంలో ఇచ్చావు, నువ్వు ఫ్లైట్లో వెళ్ళాలి అది ఇది అని భయపెట్టారు. అసలు నాకు ఏమీ ఫీలింగ్స్ కూడా లేదండి. సో నేను బ్లడ్ ఎంతమందికి ఇవ్వగలను అంటే ఇప్పుడు నాలుగు సార్లు ఇచ్చాను ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు. కానీ నేను చెప్తున్నా అంటే అంతకంటే ఎక్కువ మనమైతే ఇవ్వలేము. కానీ అంటే నేను చాలాసార్లు గర్వంగా కూడా చెప్తాను, చాలామంది అక్కడ నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆ రోజు కూడా నేను ఫస్ట్ యాభై మంది వరకు ఇచ్చారు. అందులో నేను ఒక్కదాన్నే ఉమెన్, మిగతా అందరూ జెంట్సే. ఎందుకంటే ఏ ఉమెన్ దగ్గర ఇవ్వాలనుకున్నా సరే వాళ్ళ దగ్గర బ్లడ్ లేదు, అర్థమవుతుందండి. కాబట్టి వాళ్ళు తీసుకోరు. మినిమం పదకొండు పన్నెండు కూడా ఎవరి దగ్గర లేదంటే ఎంత బాధాకరమాట. సో ఆలోచించండి. సో లేడీస్కి నేను చెప్పేది ఏంటంటే మీరు బ్లడ్ని పెంచుకోకపోతే జరిగే నష్టం అంతా ఎంత కాదండి. సో ముందు మీ పిల్లలు మంచిగా, కొంతమంది ఫీటల్లో అంటే కడుపులో ఉంటుండగానే కడుపులోనే పిల్లలు చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి బ్లడ్ లేకపోతే. అది పక్కన పెడితే ఎలాగో బతికి బట్టగట్టి మనం ఆరోగ్యంగా ఉన్నా అంటే అయిపోయిన తర్వాత కూడా చాలా బ్లడ్ పోతూ ఉంటుంది చాలామందికి. అందువల్ల కూడా చాలామంది వాళ్ళు కూడా చాలామంది కష్టాలు పడిన వాళ్ళు ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా ఒకటి కాదండి, కొన్ని డజన్ల జబ్బులు బ్లడ్ వల్లనే వస్తాయి. ఎందుకంటే బ్లడ్తోనే కదా అంది. సెల్స్ ఎలా ఉన్నాయో ప్రతి సెల్కి ఏంగా అంటే బ్లడ్ సెల్ ఇవన్నీ కంటిన్యూస్ టెన్స్. అది ఏంటంటే అలా వాటి యొక్క సమాహారమే ఒక ఆర్గాన్స్ అంతే కదండి. ఆ యొక్క సెల్స్లో బ్లడ్ ఫ్లో కానీ లేకపోతే ఆటోమేటిక్గా అవన్నీ చచ్చిపోయినట్టే లెక్క. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్రెయిన్కి వెళ్ళాల్సిన బ్లడ్ వెళ్ళలేదనుకోండి, అంటే ఇక్కడ ఉంది హార్ట్ కదండి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఏమో ప్రెషర్తో ఇవ్వాలి. సో ఇప్పుడు ఇక్కడి నుంచి కిందకి వెళ్ళడానికి స్లోగా వెళ్తుంది, కానీ కింద నుంచి మళ్ళీ ప్రెషర్తో సక్ లాగుకోవాలి కదా. లాగాలంటే అక్కడ మళ్ళీ మనకి కాళ్ళ దగ్గర మీకు ఒక సెకండ్ హార్ట్ అంటారు దాన్ని, అదే తెలుగులో పిక్క ఏదో అంటారు, దాన్ని పిక్క పట్టేసింది అంటే అట్లా అక్కడ టైట్గా ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ అది ప్రెషర్ పెట్టి పంపిస్తుంది పైకి. సో ఇది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉండాలి. సో పొరపాటున అది బ్లడ్ మీరు తక్కువ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, దానికి ప్రెషర్ పెరుగుతుంది. సో బ్లడ్ లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఎక్స్ట్రా లోడ్ అనేది పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ యొక్క గుండె బలహీనం అవుతుంది కదండి, పైన మరపు వస్తుంది. ఎందుకంటే బ్రెయిన్కి వెళ్ళాల్సిన బ్లడ్ కరెక్ట్గా వెళ్ళినప్పుడు బ్లడ్ బ్రెయిన్కి అసలు బ్లడ్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ అన్నం తినేసినప్పుడు కూడా జరుగుతుంది ఇది. అన్నం తిన్న రోజు మీకు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్ అంత బ్లడ్ అంతా అక్కడ పని చేయాలి. ఎందుకంటే ఆ కడుపులో ఆ అన్నం అరిగే దగ్గరే పని అంతా జరుగుతూ ఉండాలి. ఈ లోపు ఏమవుతుంది, బ్రెయిన్కి వెళ్ళాల్సిన ఏంటిది అది ఫ్లో తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా నిద్ర వచ్చినట్టుగా గిడ్డిగా అలా అలా ఉంటుంది సంగతి. ముఖ్యంగా ఐరన్ ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు కూడా ఇది అనుభవాలు ఉంటాయి. పాపం ఆ ఐరన్ ట్యాబ్లెట్లు అవి అరగదు తొందరగా. ఆ బయట ఐరన్ వాడతారు కదా, నేనైతే న్యూట్రిషనే ఇస్తాను ఎప్పుడు కూడా. ఐరన్ మెడిసిన్ అయితే నేను ఎవరికి ఇవ్వనండి. ఒక న్యూట్రిషనర్గా నేను న్యూట్రిషనిస్ట్గా నేను న్యూట్రిషన్ మాత్రమే ఇవ్వ ఇవ్వడానికి నేను ఇష్టపడతాను. సాధారణంగా మెడిసిన్ అనేది ఇవ్వకూడదనే చెప్తాను అందరికీ. ఇవ్వకుండా అసలు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా చేయడమే మా పని అనమాట. సో ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ బ్లడ్ ఫ్లో అనేది సరిగా అక్కడ జరగకపోతే బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ దగ్గర సరిగా పంపకపోతే హార్ట్ స్ట్రోక్స్ కదండి. సో ఒకవేళ ఈ వేలు దగ్గర ఇక్కడ ఇంతవరకు వచ్చిందంటే ఇది అవ్వట్లేదు కూడా ఇక తిమ్మిరి వచ్చేస్తుంది. అంటే తిమ్మిరి అంటే బ్లడ్ ఫ్లో అవ్వట్లేదు అని అర్థం. సో లేకపోతే మీకు కాళ్ళ దగ్గరికి ఫ్లో సరిగా అవ్వలేదంటే ఆ కాళ్ళు, ఇప్పుడు మన షుగర్ పేషెంట్స్ జరిగేది అదే కదండి, కాళ్ళు కుళ్ళిపోతూ ఉంటాయి. యాంపుటేషన్స్ అంటే తీసేస్తూ ఉంటారు, ఏంటిది వేళ్ళు కాళ్ళు అలా తీసేస్తుంటారు. అంటే అర్థం ఏంటి, అక్కడ గ్యాంగ్రీన్లు వచ్చేస్తూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి. That means blood flow is not కరెక్ట్గా వెళ్ళటం లేదని అర్థం. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే బ్లడ్ యొక్క ఆవశ్యకత చాలా చాలా ఉంది. కానీ ముఖ్యంగా లేడీస్ దీన్ని మర్చిపోతున్నారు. లేడీస్కి నేను మరలా మరలా, లేడీస్ అని కాదు జెంట్స్ అని ఎవరైనా కూడా గుర్తుపెట్టుకుని, మీ పిల్లలైనా కూడా ఎవరికైతే బ్లడ్ తక్కువగా ఉందో వాళ్ళకి ముందు వచ్చేది మరుపు, ప్రతిదీ మర్చిపోతూ ఉంటారు. తర్వాత జాయింట్స్ దగ్గర వాళ్ళకి నొప్పులు అయ్యి వస్తూ ఉంటాయి, అది ఒక సిమ్టమే. సో తర్వాత ఏంటి, కళ్ళు ఇవన్నీ పేల్గా అంటే బ్లడ్ లేనట్టుగా అయిపోతూ ఉంటుంది, నాలుక తెల్లగా అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళకు అదే చెప్పాను కదా, గర్వంగా ఫీల్ అవుతారు, మాకు ఎయిట్ ఉంది, మాకు సిక్స్ ఉంది, సెవెన్ ఉంది చెప్పుకుంటారు. సో దురదృష్టవశాత్తు మా నాన్నగారు చనిపోయే సమయానికి ఓన్లీ ఫోర్ యూనిట్స్ బ్లడ్ ఉంది. నాకు తెలిసిపోతుంది ఆయన చనిపోతున్నారని అర్థమైపోయింది. ఎందుకంటే అవన్నీ ఇంక నేను ఇప్పుడు చెప్పలేను, నేను అది చెప్తే మళ్ళీ నేను సిక్ అయిపోతాను. సో కొంచెం మైండ్ డిస్టర్బ్ అవుతుంది. కానీ నేను చెప్పేది అంటే నేను దగ్గరుండి చూశాను, నాకు అర్థమైపోతుంది ఇంకైనా ఎక్కువ కాలం బ్రతకడం కష్టమైంది. నా ఫోర్ యూనిట్స్ బ్లడ్తో ఎలా బ్రతుకుతారని నేను ఆలోచిస్తున్నాను. నేను అన్ని వీడియోలు తీస్తున్నాను, ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలన్నీ నేను టేప్ చేస్తున్నాను, నాకు ఎందుకంటే నాకు అర్థమైపోతుంది. సో అక్కడున్న మా తమ్ముడికి అర్థం కాల, he was talking, ఎంత జోకులేస్తున్నాడు వాడు. జోకులేస్తున్నాక నేను I'm not unable to enjoy it, ఎందుకంటే నాన్నగారు ఇంక ఉండరు, ఇంకా ఈ రాత్రి గడుస్తుంది లేదా నేను అలా భయపడతా ఉన్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ నాకు ఈ వీటి గురించి నిజంగా నేను అనుకున్నట్లే ఆ రాత్రి గడవలేదండి. సో నేను ఇప్పుడు ఈరోజు మీకు చెప్తున్నాను, కానీ ఇదే పరిస్థితి అంటే ఆయన పోనీ వృద్ధులు ఆయన చనిపోయారు, ఈరోజు చిన్న చిన్న పిల్లలు బ్లడ్ లేకుండా అయిపోతున్నారు. ముఖ్యంగా గర్ల్స్ ఉద్యోగాల కోసం వెళ్తున్నారు. సో రకరకాల సమస్యలు పడిపో కళ్ళు తిరిగి పడిపోతున్నారు ఎంతోమంది పిల్లలు. ఎందుకు అంటే బ్లడ్ లేదు. సో ఇలాగా అంటే చెప్తే హండ్రెడ్ మంది తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ పీపుల్కి లేదని చెప్పేస్తాను నేను ధైర్యంగా. అంటే సిక్స్టీ పర్సెంట్ కూడా కాదు, ఎయిటీ పర్సెంట్ పీపుల్కి బ్లడ్ కరెక్ట్ కనీసం ట్వెల్వ్ అనేది దాటింది లేదు. అంటే ఎంత మనం భారతదేశం ముఖ్యంగా చాలామంది ఇది తెలుసుకోవాలి. నేను ఒకే ఒకటి అడుగుతున్నాను ఏంటంటే, మీరు కనుక బ్లడ్ కనుక లేకపోతే మొట్టమొదట డ్యామేజ్ అయ్యేది ఒక హార్ట్ మాత్రమే కాదు, మీ బ్రెయిన్ మాత్రమే కాదు, మీ కళ్ళు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే చిన్న అవయవం ఏదైతే నర్వ్స్, చిన్న అవయవం ఏదైతే కళ్ళు ఆటోమేటిక్గా చత్వారం వచ్చేస్తుంది, తొందరగా కళ్ళు మసగట్లు వచ్చేస్తాయి. ఇలా అన్నమాట ఏ చిన్న అవయవం, ప్రతి చిన్న అవయవం డ్యామేజ్ అయ్యేది ఎందుకంటే బ్లడ్ వల్లనే. సో అంటే షుగర్లు వచ్చిన వాళ్ళకైతే ఇంకా భయంకరంగా ఆ కట్టింగ్లు కూడా అయిపోతుంది. సో ఇంత నష్టం మనకి బ్లడ్ లేకపోవడం వల్ల జరుగుతుంది. కాబట్టి బ్లడ్ని ఇంకొక ఇందాక చెప్పాను కదా, కడుపు దగ్గరే చేసినప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్కి ఎలా లేకపోతే మళ్ళీ అక్కడ బ్రెయిన్లో డ్యామేజ్ అవుతుంది. ఇలాగా ఏ ఎక్కడ ప్లేస్లో మనకి డ్యామేజ్ జరుగుతుందో మనం చెప్పలేమండి. సో నేను ఇంకొక మాట చెప్పాలంటే అసలు అంటే షుగర్ ఎన్ని షుగరు బీపీ గురించి చెప్పాలి కదా, అన్నిటికంటే ముఖ్యమైనది ఆ రెండే కదా ఇప్పుడు ఈరోజు జబ్బులు. ముఖ్యంగా బ్లడ్ లేకపోయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ ఈ చిన్న ఎనిమియాలు రావడము, లేకపోతే ఇవి మరుపులు రావడము, అదే ఇవన్నీ ఆ ఒక ఎత్తు అయితే, కొంతమందికి ఏమవుతుందంటే ఈ ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఒకటి ఉంటుంది. అది కూడా నేను చెప్పాలి ఇదే సమయంలో. బ్లడ్లో ఏమవుతుందంటే ఈ ఫ్లో, కొంతమందికి బ్లడ్ ఉంటుంది కానీ ఆ ఫ్లోలో ఏమవుతుందంటే కొన్ని అడ్డులు వస్తాయి. ఏంటి అడ్డులు అని మనం ఫ్లేక్స్ అంటాం. అంటే ఈ డిపాజిట్స్ని ఏమనాలంటే ఓకే కాల్షియం డిపాజిట్స్ కావచ్చు, లేకపోతే దాన్ని ఏమంటారు గ్లూకోజ్ ఎక్కువ అయిపోవడం కావచ్చు. గ్లూకోజ్ అంటే మీరు మళ్ళీ మొదలుకు రావాలి, లాక్టోజ్, ఫ్రక్ట్రోజ్, మాల్టోజ్, అన్ని అన్ని ఓజులు కలిపి అది గ్లూకోజ్గా మారుతుంది. అనగా కార్బోహైడ్రేట్స్ ఏమవుతుంది? గ్లూకోజ్గా మారుతుంది. అయితే ఒక స్వీట్ మీరు తినొచ్చు, అక్కడ గ్లూకోజ్ మారుతుంది. అయితే ఫ్రూట్స్ తినొచ్చు, అది గ్లూకోజ్. అంటే బాడీ లోపలికి వెళ్ళిన తర్వాత గ్లూకోజ్ చెప్తున్నాను. సో ఈ గ్లూకోజ్ ఎక్కువ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ బ్లడ్ ఫ్లో అనేది కొంచెం తేడా వస్తుంది. తేడా ఇన్ the sense అంత ఫాస్ట్గా వెళ్ళలేకపోతుంది. చిన్న చిన్న కణాలే కొంచెం పెద్ద అవుతూ ఉంటాయి కదండి. ఈవెన్ కిడ్నీలో అయితే రాళ్ళు ఏర్పడవచ్చు, గాల్ బ్లడ్లో రాళ్ళు ఏర్పడవచ్చు, క్యాన్సర్స్ కూడా ఏర్పడవచ్చు. ఎన్నిటికి రీజన్ ఏదంటే మళ్ళీ చెప్తున్నాను, కల్ప్రిట్ ఇదే మైండ్లో పెట్టుకోండి, గ్లూకోజ్ లేక ఇంకా చెప్పాలి కార్బోస్. సో కార్బోహైడ్రేట్స్ని ఎంత తక్కువ తింటే మీరు అంతగా మీరు ఈ అవయవాలను ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అది ఒక మైండ్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మళ్ళీ బ్లడ్ గురించి మాట్లాడాలంటే ఈ బ్లడ్ ఫ్లో ఏమైంది ఇప్పుడు? డిస్టర్బ్ అయింది. అంటే మీకు అర్థం చేయాలంటే ఇప్పుడు ట్యాప్, మనకి వాటర్ ట్యాప్ పడతాం. ఇలా పడినప్పుడు ఏమవుతుందంటే మధ్యలో ఒక చిన్న చిన్న అడ్డులు అయినప్పుడు ఆ ఫ్లో సరిగా, మీరు మా హెల్త్ ఫాసెట్ వాడుతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు అది కణాలు పడిపోతుంటాం. అది ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మాకు ముఖ్యంగా మాకు ఇక్కడ లోకల్గా అది కాల్షియం, అది భూమిలోంచి వాటర్ కాబట్టి చాలా అది మేము ఎక్కువగా అనుభవిస్తూ ఉంటాం. సో అందువల్ల కూడా ఏమవుతుందంటే అప్పుడు ఏమవుతుందంటే ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక ట్యాప్ ఇలా ప్రెషర్ చేసి మొక్కలు వేసినప్పుడు దూరం ఉన్న మొక్కలకి వెళ్ళి పడుతుంది కదండి, ఇలా నొక్కినప్పుడు. That means ఆ ప్రెషర్ పెరుగుతుంది. అలాగే మన బీపీ కూడా మనకు అలాగే పెరుగుతుందండి. మీరు ఎంత ఎక్కువ దానికి ప్రెషర్ ఇస్తారో ఆ ప్రెషర్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా హార్ట్ బీట్ అంటే బీపీ అనేది పెరుగుతుంది. సో బీపీ పెరగడం ద్వారా అంటే చిక్కపడుతుంది అనమాట. బ్లడ్ ఏమవుతుంది? చిక్కపడుతుంది అని అర్థం అనమాట. కరెక్ట్గా చెప్పాలంటే కొలెస్ట్రాల్స్ ఇవన్నీ ఏంటంటే చిక్కపడుతుంది రక్తం. ఎప్పుడైతే చిక్కపడుతుందో దాని యొక్క ఫ్లో తగ్గుతుంది, కొంచెం స్లో అవుతుంది, ఆటోమేటిక్గా మీరు జబ్బు బారిన పడతారు. సో అప్పుడు ఏం చేసుకోవాలి? మళ్ళీ ఒక ప్రక్కన ఒమేగా తీసుకుంటూ, ఒమేగా త్రీ అనమాట. ఒమేగా అంటే ఒమేగా త్రీ, ఒమేగా త్రీ తీసుకో, ఒమేగా సిక్స్ తీసుకుంటున్నాం కానీ త్రీ తీసుకోవడం. సో అవన్నీ చేస్తూ ఒక ప్రక్కన ఆయిల్స్తో దాన్ని పూడ్చుకోవాలి. అది ఒక ఎత్తు అయితే, రెండో విషయం ఏంటంటే మీరు కావలసినంత ఐరన్ అండ్ ప్రోటీన్ ఈ రెండు మీ బాడీలో ఉండేలా చూసుకోవాలి. బ్లడ్ లేని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ఇంకా మిగతా వాళ్ళు చాలా చాలా ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు, బట్ ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి? ఒకటి ఐరన్, రెండు ఏంటిది ప్రోటీన్. హెమోగ్లోబిన్ అంటారు, హిమోగ్లోబిన్, ప్రోటీన్, హిమో అంటే ఐరన్. ఈ రెండు ఇట్ల కలయికతోనే మీకు హెమోగ్లోబిన్ పెరుగుతుంది. సో మీ హెచ్బి పర్సెంట్ పెరగాలి అంటే ప్రోటీన్ కన్జంప్షన్ ఎక్కువ ఉండాలి, అలాగే ఐరన్ కూడా ఉండాలి. ఐరన్ ఫుడ్ ఎందులో ఉందో మీకు తెలుసు, ఆకుకూరలు అని తెలుసు, స్పినాచ్ అని చెప్తున్నాను. సో నేను న్యూట్రిషనిస్ట్గా నేను మీకు న్యూట్రిలైట్లో ఉండే ఒక ప్రోడక్ట్ మీకు సజెస్ట్ చేస్తాను. చెర్రీ ఐరన్ ఒక ప్రోడక్ట్ ఉంటుంది. అది ఇప్పుడు పాలకూర అంటాం కదా, ఏదో స్పినాచ్, ఆ పాలకూర మీకు అంటే లో ఉండే అద్భుతమైన ఆ యొక్క రిచ్ ఐరన్ ఏం చేస్తారంటే వన్ అవర్లో ప్రాసెస్ చేస్తారు. దానిలో ఉన్న ఓన్లీ ఐరన్ తీసుకుంటారు. ఎప్పుడు రైపెన్ చేయాలో, ఎప్పుడు కట్ చేయాలో, ఎప్పుడు దాన్ని ప్రాసెస్ చేయాలి, ఎప్పుడు ఎండబెట్టాలి, అవన్నీ కూడా వాళ్ళు మొత్తం ప్రాసెస్ చేస్తారు. దానిలో నా కంటెంట్ తీసుకుంటారు. ఐరన్ అద్భుతంగా పనిచేస్తుంది. నేను ఇందాక చెప్పాను కదండి. సో నేను ఆల్రెడీ నాలుగు సార్లు బ్లడ్ ఇచ్చాను, కానీ అన్నిసార్లు నేను ఇవ్వలేను. సో ఇక్కడ నేనేంటంటే ఒక డబ్బా ఇస్తాను. నేను ఇప్పటి వరకు కనీసం ఒక వంద మందికి ఇచ్చి ఉంటానండి, వంద కంటే ఎక్కువే ఇచ్చి ఉంటాను ఐరన్. ఎందుకంటే నేను నేను అదే వంద మందికి నా బ్లడ్ నేను ఇవ్వలేను, మర మరలా మరలా ఇవ్వలేను. లేకపోతే ఎవరి దగ్గర తీసుకొచ్చి వాళ్ళని వీళ్ళని బతిమాలి, నేను అలా కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను. చాలామంది బ్లడ్ డొనేషన్ వాళ్ళని వీళ్ళని కనెక్ట్ చేస్తూ ఉంటాను. కానీ అలా ఎంతకాలం ఇవ్వగలము? దానికంటే కూడా నేను ఏమంటానంటే ఒక్క ఐరన్ వాడండి. ముఖ్యంగా లేడీస్కి నేను చెప్పేదంటే, ఒకవేళ మీరు ఇప్పుడే పెళ్లి చేసుకున్నారనుకోండి, లేకపోతే ప్రెగ్ ఫస్ట్ మెచ్యూర్ అయిన దగ్గర నుంచి మొదలు పెట్టుకుందాం. సో మీ పిల్లలు కనుక యవ్వనంలోకి అడుగు పెడితే మొట్టమొదటి మీరు ఇవ్వాల్సింది ఏంటంటే ఐరన్. మీ గర్ల్స్కి మీరు ఇవ్వాల్సింది ఐరన్. ఎప్పుడైతే వాళ్ళు ఐరన్ ఉన్నారో వాళ్ళు ప్రతి నెల లాస్ అయిన బ్లడ్ వాళ్ళు చాలా చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. రెండో విషయం ఏంటంటే, ఒకవేళ పెళ్ళి ఇంకా ప్లాన్ చేసుకుంటున్నారు, ఇంకా పెళ్ళి ఇంకా అవ్వలేదు, ప్లాన్ చేసుకున్నప్పుడు కూడా మీరు ఐరన్ వాడాలి. ఎందుకంటే వన్స్ పెళ్ళయిన తర్వాత మీరు అప్పుడు వాడతానంటే కుదరదు. ఇప్పుడు ఒక నేల మంచిగా ఉంటేనే కదా అందులో విత్తనాలు వేస్తే కరెక్ట్గా ఫలిస్తాయి. అలాగే మీరు వేసే విత్తనాలు అనగా ఆ బేబీ ఫామ్ అవ్వకముందే బ్లడ్ని మీరు ఎక్కువ కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ బెడ్ కూడా ఆ బిడ్డ కూడా చాలా యాక్టివ్గా చాలా అద్భుతమైన బిడ్డను మీరు కనగలుగుతారు. సో ఒక యాక్టివ్, నేను ఎప్పుడైతే చెప్తాను, ఐరన్ మన దగ్గర ఫోలిక్ యాసిడ్ కూడా కలిపి ఉంటుంది అందులో. కాబట్టి ఫోలిక్ యాసిడ్ ఎంత అవసరం బ్రెయిన్కి మీకు తెలుసు. ఒక బేబీ యొక్క బేబీ వయసు అంటే జీరో స్టేజ్లోనే అది కంపల్సరీగా ఫోలిక్ యాసిడ్ ఇవ్వాలి. So with iron with folic acid, అది కూడా బిఫోర్ మ్యారేజ్ అంటే లేకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ ఇమ్మీడియట్గా నేను ఇస్తూ ఉంటాను. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళ ప్లాన్ చేసుకున్నా కూడా ఒక బేబీ పుట్టక ముందే ఆ యొక్క బ్లడ్ వాళ్ళకి పెరిగిపోతే ఆటోమేటిక్గా మంచి బేబీ వాళ్ళు పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఫోలిక్ యాసిడ్ కూడా ఉంది కాబట్టి ఇంకా క్లవర్ పిల్లలు కూడా పుడతారు. నాకు ఇప్పటివరకు ఎంతమంది పిల్లలను ఇచ్చా నేను నేను ఇచ్చిన నేను నిజంగా చాలా ప్రామిస్ చేసి చెప్తున్నాను, వండర్ఫుల్ బేబీస్ అందరూ, వాళ్ళ పేర్లు కూడా యమ్మీ బేబీస్ అంటూ ఉంటారు అందరు. ఎంత తెలివిగా ఎంత క్లవర్గా పుట్టారు పిల్లలు, చబ్బీగా చాలా మంచిగా మంచి వెయిట్తో ఆరోగ్యకరంగా పుడతారు. వాళ్ళకి జబ్బులు కూడా ఏమీ రావండి పిల్లలకి, అంత గ్యారంటీగా. అలాగే ఒమేగా కూడా ఇస్తాం వల్ల ఏంటంటే వాళ్ళకి మనం ఏంటంటే వాళ్ళు మీకు జీవితకాలం thanks చెప్తారు. ఎందుకంటే ఒక బేబీకి మీరు అంటే ఫిఫ్త్ మంత్ అలా టైంలో మేము ఒమేగా ఇస్తాం, సెకండ్ థర్డ్ మంత్లోనే మనం కాల్షియం ఇస్తాం. సో ఇట్లాగా నేను ప్రెగ్నెంట్ లేడీస్కి ఇస్తాం. సో ఒమేగా వాడిన పిల్లలు జీవితకాలం వాళ్ళకి thanks చెప్తారు. ఎందుకంటే ఎన్నో తరతరాల నుంచి వచ్చిన హెరిడిటరీ ప్రాబ్లమ్స్ కూడా మీరు స్వస్తి చెప్పినట్లు. సో మీ పిల్లలకి మీరు దాన్ని మళ్ళీ వెనక్కి ఇవ్వరు, అంత అద్భుతంగా ఆ ఒమేగా మీకు హెల్ప్ చేస్తారు. సరే, ఓవరాల్ మనం మళ్ళీ బ్లడ్ గురించి మాట్లాడుకుంటే మీరు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, అయిపోయిన తర్వాత కూడా మీరు ఐరన్ అనేది తీసుకోవాలి. లాస్ అనేది ఉండకూడదు. అలాగే ఈవెన్ మోనోపాజల్ స్టేజ్లో ముఖ్యంగా బ్లడ్ చాలా డెఫిషియన్సీ వస్తుందండి వాళ్ళకి. అంటే ఆ టైంలో చెప్పాను కదా, స్లో అయిపోవడం, ముసలోళ్ళు అయిపోవడం మెయిన్ కారణం అంటే బ్లడ్ లేకపోవడం అంటాను నేనైతే. మీరు ముసలు అవ్వకుండా ఉండాలంటే మీరు బ్లడ్ని ఫుల్గా ఉంచుకోండి. నేను చెప్పాను కదా పద్నాలుగు పద్నాలుగు పాయింట్ ఐదు మినిమం ఉంటుంది నాకు. అది ఎప్పుడు అది మ్యాన్ మేనేజ్ చేసుకోవాలి. అలా చేయగలిగిన రోజున మీకు ఏ జబ్బులు రావండి. సో రక్తమే ప్రాణం అనుకున్నప్పుడు ఆ ప్రాణాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా. సో బ్లడ్ని పెంచండి. ముఖ్యంగా లేడీస్కే ఈరోజు చెప్పాను, జెంట్స్ లేదు కదా, జెంట్స్ కూడా ఒకరిద్దరు ఉంటారు. నూటికి వీళ్ళు తొంభై మంది ఉంటే వాళ్ళు పది మంది ఉంటారు. అంటే అందరూ కూడా ఏంటంటే బ్లడ్, ఒకవేళ మీరు మీ ఇంట్లో లేడీస్ ఉంటే జెంట్స్కి చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఇవ్వండి, ఐరన్ ఇవ్వండి, అలాగే ప్రోటీన్ ఇవ్వండి. వాళ్ళకి ప్రోటీన్ రోజు తీసుకునేలాగా వాళ్ళకి హెల్ప్ చేయండి. సో అట్లీస్ట్ ఏమీ తీసుకోవట్లేదు అనుకున్నప్పుడు కనీసం న్యూట్రిలైట్లో చాలా ఈజీగా వస్తుందండి. ఒక్క డబ్బా వాడేటప్పటికి త్రీ యూనిట్స్ పెరిగిపోద్ది బ్లడ్. త్రీ యూనిట్స్ మీరు పెరగాలంటే కనీసం ఒక పన్నెండు వందలు ఎంత ఉంటుంది ఒక బ్యాగ్ ఎక్కించుకోవాలంటే బ్లడ్, అంటే మూడు పన్నెండు ముప్పై ఆరు, అంటే మూడు వేల ఆరు వందలు మినిమం. అంటే ఒక నాలుగు వేలు పెడితేనే మీరు, అది కూడా నా ఫ్రీగా పెట్టరు కదా డాక్టర్ బ్లడ్లు, దాన్ని మళ్ళీ హాస్పిటల్ ఎటు ఉండాలి, ఎన్నో వేలు ఖర్చు పెట్టుకుంటే మీకు మూడు యూనిట్లు బ్లడ్, అది కూడా మూడు యూనిట్లు వేస్తే మూడు యూనిట్లు బ్లడ్ వచ్చేది. తర్వాత కొన్ని రైగర్స్ వచ్చేస్తే కొంతమందికి బ్లడ్ సరిపోదు, ఒక మ్యాచ్ అవ్వదు, ఇవన్నీ చాలా పనులు ఉంటాయి. ఇన్ని చేస్తే ఆ బిడ్డ మూడు యూనిట్లు పెడతారు. కానీ అదే ఒక డబ్బా జస్ట్ థౌజండ్ కూడా పూర్తిగా ఉండదు. ఆ థౌజండ్ రూపీస్ నైంటీ ట్యాబ్లెట్స్ ఉంటాయి. విత్ ఇన్ అంటే త్రీ మంత్స్ వాడుకోవచ్చు, కాకపోతే విత్ ఇన్ అంటే వన్ మంత్ లోపలనే మీకు ఆ యొక్క బ్లడ్ అనేది కంప్లీట్గా పెరిగిపోతుందండి. సో త్రీ యూనిట్స్ అయితే నేను గ్యారంటీ ఇస్తాను. సో అంత వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి. సో ఇది ఇవాళ అవేర్నెస్ కోసమే నేను చెప్తున్నాను. దయచేసి లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కూడా ఐరన్ అనేది లోపల వేసుకోకండి. మీ సర్క్యులేషన్ సరిగా లేకపోతే మీ బాడీలో ఉన్న సిస్టమ్స్ అన్నీ అప్సైడ్ డౌన్ అయిపోతాయి, కొలాప్స్ అయిపోతాయి. సో ఎక్కువ ఐరన్, రిచ్ ఐరన్ మీరు ఉండాలి. బయట ఐరన్ నేను ఎందుకు సజెస్ట్ చేయనంటే మీరు కావాలంటే చూడండి, నేనైతే చూపిస్తాను. ఫీఫాల్ జెడ్ అని ఒక ట్యాబ్లెట్ డైరెక్ట్గా నేను ఐరన్ పెట్టి చూపిస్తాను. ఐరన్కి అది అట్రాక్ట్ అయిపోతుంది. అంటే ఐరన్ అంటే నిజంగా ఐరన్, అది మన గేట్లకే ఉంటాయి కదా తయారు చేసిన ఐరనే ఉంటుంది. కాబట్టి దయచేసి ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ మెడిసిన్ అనేది మనం వేసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. న్యూట్రిషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. సో బ్లడ్ని ఈజీగా తీసుకోకండి. బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగకపోయినా తప్పే, సరిగా మీరు ఆ బ్లడ్లో ఫ్లేక్స్ ఉన్నా తప్పే, హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయి, భయంకరమైన జబ్బులు వస్తున్నాయి, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు అన్నింటిలో కూడా మెయిల్ కల్ప్రిట్ ఓన్లీ చెప్పాను కదండి, బ్లడ్ లేకపోవడం కూడా వన్ ఆఫ్ the reasons అండి. కాబట్టి ఎంత బ్లడ్ని మీరు సంపాదించుకుంటారో నాకు తెలియదు. Start doing. మీ పిల్లలకి ఇవ్వండి, మీరు వాడండి. సో మీరు ఎప్పటికప్పుడు బ్లడ్ చెక్ చేసుకోండి. సో ఎందుకు బ్లడ్ టెస్ట్లే చేస్తారు చెప్పండి? డాక్టర్స్ ఫస్ట్ ఫస్ట్ బ్లడ్ టెస్ట్లు ఎందుకు చేస్తారు? సో బ్లడ్లోనే అన్నీ తెలిసిపోతాయి మీకు. సో హెచ్బిఏవన్సీ అని నేను చెప్తా ఉంటాను షుగర్ పేషెంట్స్కి. మాకు షుగర్ లేదని అంటారు, మీరు ఏం లేదు ముందు హెచ్బిఏవన్సీ చేసుకోండి అంటారు. ఎందుకంటే అందరూ తెలిసిపోతుంది అనమాట.
హెమోగ్లో హెచ్బి ఏ వన్ సి అందులోనే ఉంది. ఏ వన్ సి అనేది అ- అదంతా నేను మళ్ళీ ఇంకోసారి చెప్తాను. సో ఏంటంటే ఆ హెచ్బిలోనే అంతా మీరు ఆ, మీకు ఆ మూడు నెలల అది ఇది కూడా తీసి చూపిస్తారు. సో అందువల్ల ఏంటంటే ఆ హెమోగ్లోబిన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుసుకోండి. సో సిస్టమ్ ఎక్స్రే ఏంటిది సర్క్యులరీ సిస్టాన్ని పర్ఫెక్ట్గా ఉంచుకోగలిగినప్పుడు మాత్రమే ఈ ఏ విన్నిటి నుంచి బయటికి రాగలుగుతారు. All the very best. తప్పనిసరిగా ఐరన్ను వాడండి, వాడించండి. Thank you.